నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో మహిళా అభ్యర్థులకు కేంద్ర సర్కార్ భారీ ఒక కీలక అప్డేట్ తీసుకొచ్చింది. ఇంట్రెస్ట్ లేకుండా త్రీ ల్యాక్స్ రూపీస్, ఒకటి కాదు రెండు కాదు మూడు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇవ్వడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది. మరి నిజంగా ఈ స్కీమ్ మన ఇండియాలో ఏదైనా రాష్ట్రంలో నడుస్తుందా? మరి మోదీ ప్రభుత్వం అయితే అన్ని రాష్ట్రాల వ్యాప్తంగా దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, ఈ వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరితో చిన్నగా విజ్ఞప్తి అండి, ఈ త్రీ ల్యాక్స్ రూపీస్ లోన్స్ ని ఎలా పొందాలి అండ్ ఏ విధంగా ఆ పర్ఫెక్ట్ గా తెలుసుకోవాలి, ఇది నిజమా లేక కలనా, కావాలని చెప్తున్నారని చెప్పి చాలా రకాలుగా మాట్లాడతారు అందరూ. అది కాదు, మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. నా మాటల్లోనే మీరు వన్స్ వినండి, మీ కాంటెంట్ కాన్సెప్ట్ క్లియర్ గా అర్థమవుతూనే దీనికి మీరు ఎలిజిబుల్ అవుతారు. సో తెలంగాణ కాకుండా మొత్తానికి కర్ణాటక ప్రభుత్వం, ఇండియాలో కర్ణాటక ప్రభుత్వం ఈ స్కీమ్ ని తీసుకొచ్చింది. అంటే రిజర్వేషన్ అభ్యర్థులకైతే జీరో ఇంట్రెస్ట్ తో మూడు లక్షల వరకు రూపాయలు మనకు అంతకుముందు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు డ్వాక్రా సంఘాలని చెప్పేసి రుణమాఫీ ఇచ్చారు. ఆ తర్వాత కేసీఆర్ పీరియడ్ లో కూడా మన తెలంగాణ ప్రభుత్వంలో జరిగింది. అయితే ఇప్పుడు దీన్ని ఆ కర్ణాటక ప్రభుత్వం లాంఛనంగా ప్రారంభించింది కాదు, ఈ స్కీమ్ ని మోదీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల వ్యాప్తంగా కొంతమంది మహిళలను ఒక గ్రూప్ గా డివైడ్ చేసి ఒక త్రీ ల్యాక్స్ వరకు లోన్ ఇవ్వడానికి సర్వం సిద్ధం చేసింది. అయితే ఒక వ్యక్తి త్రీ ల్యాక్స్ లోన్ తీసుకోవచ్చా లేక ఇద్దరు ముగ్గురు ముగ్గురు కలిపి యూనిట్ గా ఈ లోన్ తీసుకోవచ్చా అంటే యూనిట్ గానే లోన్ తీసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఆ ఒంటరిగా కూడా తీసుకోవచ్చు, కానీ బిజినెస్ లోన్ పరంగా తీసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మార్గదర్శకాలు ఏంటి, గైడ్ లైన్స్ ఏంటి, చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా మీకు వీడియో కింద లింక్ అప్డేట్ చేశానండి. ఇది ఆ జోక్యం కాదు, కావాలని మీరు అఫీషియల్ వెబ్సైట్ ద్వారా చూడొచ్చు, నేను ఇచ్చేటువంటి వీడియో కింద లింక్ కూడా చూడొచ్చు. సో ఆసక్తి ఉండి ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి మహిళా అభ్యర్థులకు ఇది గుడ్ న్యూస్ కాబట్టి దీనికి సంబంధించి పర్టికులర్ గైడ్ లైన్స్ ఏంటి, మార్గదర్శకాలు ఏంటి, ఎలా అప్లై చేయాలంటే అప్లై చేసుకోవడానికి మరి డిసెంబర్ వరకు కూడా చాలా టైం సమయం ఇచ్చారు. మరి మిగతా డీటెయిల్స్ ఏంటో ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా వీడియో కింద లింక్ మాత్రం అప్గ్రేడ్ చేయడం జరిగింది, ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై.